కార్పెంటర్లకు వర్క్ షెడ్లు నిర్మిస్తామని తిరుపతి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు తెలిపారు. కార్పెంటర్ సంక్షేమ సంఘం సమావేశం పద్మావతిపురం కార్యాలయంలో శుక్రవారం మధ్యాహ్నం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 30 ఏళ్లుగా తాము వర్క్ షెడ్లు లేక ఇబ్బందులు పడుతున్నట్లు కార్పెంటర్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కెవి రత్నం ఆచారి తెలిపారు. అలాగే వలస కార్మికులను వ్యాపారులు తీసుకువచ్చి తమకు గిట్టుబాటు ధర దక్కకుండా చేస్తున్నారని ఆయన తెలిపారు. మరోవైపు టింబర్ డిపోలు అనుమతులు లేకున్నా తలుపులు, కిటికీలు, ఇంటీరియర్ సామాగ్రి తయారు చేసి తమ పొట్ట కొడుతున్నారని ఆయన తెలిపారు. కార్పెంటర్ల కోరిక మేరకు వర్క్ షెడ్లు నిర్మించి ఇస్తామని ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు హామీ ఇచ్చారు. వర్క్ షెడ్ల నిర్మాణంకు అవసరమైన స్థలం వీలైనంత త్వరగా కేటాయింపుపై కలెక్టర్తో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఆయన తెలిపారు. కార్పెంటర్ల కోసం చిత్తూరులో నగరానికి దూరంగా ఉన్న తన వర్క్ షెడ్లు నిర్మించి ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు. కార్పెంటర్ సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ సంఘం కార్యదర్శి కుప్పాచారి, కోశాధికారి దేవరాజాచారి, తిరుపతి కార్పెంటర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి సురేందర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి ఎమ్మెల్యేకి అత్యధిక మెజారిటీ సాధించారంటే మీ అందరి కృషి, ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించారు. నేను ఎప్పటికి కూడా మర్చిపోను. ఖచ్చితంగా నా వంతు కృషి చేసేదానికి నేను ముందుంటాను అనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన తిరుపతి కార్పొరేషన్ వడ్రంగి సంక్షేమ యాజమాన్యం వారికి రత్నం ఆచారికి, అదేవిధంగా కుప్పాజీ ఉపాధ్యక్షుల వారికి, దేవరాజులు మన ఆచార్య దేవరాజుల ఆచార్య కోశాధికారికి, మరి ప్రతి ఒక్క కార్పొరేటర్లుగా చేస్తున్న ప్రతి ఒక్క సోదరుడికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అసోసియేషన్ సక్సెస్ఫుల్ గా జరగాలని ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మీకు కావాల్సిన సదుపాయాలు మీరు చేసుకోండి. మాకు తెలిసిన, మా దృష్టికి వచ్చిన విషయాలు కూడా మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. మీకు తిరుపతి పట్టణంలో ఏ చిన్న సమస్యలు వచ్చినా ఒక రెవెన్యూలో కానీ, ఒక పోలీస్ శాఖలో కానీ, ఎక్కడెక్కడ ఇంటి తగరాల్లో కానీ, ఏదైనా చిన్న చిన్న మీ కాని సమస్యలు, మీ అసోసియేషన్ చేయలేని సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టికి కూడా తీసుకొస్తే ఖచ్చితంగా కూడా మీకు సమస్యలు పరిష్కరిస్తామనేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన వడ్రంగి కార్పెంటర్ల అసోసియేషన్ అండ్ మెంబర్స్ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.
అయ్యగారు.